Hello friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కోయచర్ల గ్రామంలో కని విని ఎరగని ఇన్ని సంవత్సరాల్లో కూడా ఫ్రెండ్స్, ఇది రోడ్డు ఫ్రెండ్స్, రోడ్డు ఎక్కింది సార్. అది అవతల చెరువు ఉంది, అవతల రోడ్డు ఎక్కింది ఫ్రెండ్స్. నీళ్ళు మొత్తం అయితే ఇది మొత్తం వరి పొలాలు, అవన్నీ వరి పొలాలు ఫ్రెండ్స్. వరి పొలాలు మొత్తం నిండిపోయి యువతల రోడ్డు యువతలకి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇదేను ఫ్రెండ్స్, ఇదంతా రోడ్డు మీద చలుగుపోతుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే. ఇక్కడ చూడండి ఎట్లా వెళ్తుందో, మామూలుగా పోవట్లేదు ఫ్రెండ్స్, ఫుల్ అయితే పోతున్నాయి. ఇన్ని సంవత్సరాల్లో ఇది రికార్డు సంవత్సరం, ఇన్ని సంవత్సరాలు ఇది రికార్డు ఫ్రెండ్స్. ఇదైతే ఇతల డ్యామ్ చూడండి ఎట్లా వస్తుందో, డ్యామ్ మామూలు రావట్లేదు ఫ్రెండ్స్. వాన ఏడ ఆపుతారు ఇక. ఇదంతా వరి పొలాలు ఫ్రెండ్స్, ఇదంతా వరి పొలాలు. ఇది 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 యువతల చెరువు ఉంది, ఇది ఇగో ఇది ఇక్కడ ఇల్లు ఉంది, ఇది కొట్టు. ఎంత రికార్డు స్థాయిలో కార్లు బండ్లు ఎట్లా వస్తున్నాయి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ చిన్న బోరా బాబు. ఓ, అవతల చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్ అవతల అయితే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇదంతా చెరువు, యువతల డ్యామ్ చూడండి ఎట్లా వెళ్తుందో. ఇక్కడ డ్యామ్ మామూలుగా పోవట్లేదు ఫ్రెండ్స్.